టీటీడీ భద్రతా సిబ్బంది వైఫల్యాలు వరుసగా బయటపడుతున్నాయి. తాజాగా గోవిందరాజస్వామి ఆలయంలో భద్రతా వైఫల్యం బయటపడింది. ఒక వ్యక్తి మద్యం మత్తులో వీరంగం సృష్టించాడు. ఆలయ గోపురంపైకి ఎక్కి 3 గంటల పాటు హల్చల్ చేశాడు. మద్యం ఇస్తేనే కిందికి దిగుతాను అంటూ వీరంగం సృష్టించాడు. గోపురంపై కలశాలను పాక్షికంగా ధ్వంసం చేశాడు. పోలీసులు నానా తంటాలు పడి అతన్ని అరెస్ట్ చేశారు. ఇటీవల శ్రీవారి దర్శనానికి పాలక మండలి సభ్యుడు డిజిటల్ వాచ్ పెట్టుకుని వెళ్లాడు. వరుసగా భద్రతా సిబ్బంది వైఫల్యాలు బయటపడుతుండటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి గోవిందరాజస్వామి ఆలయం నుంచి మా ప్రతినిధి మూర్తి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మూర్తి, చెప్పండి, గోవిందరాజస్వామి ఆలయంలో భద్రతా వైఫల్యానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
కవిత, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి యొక్క విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారుల వైఫల్యం, భద్రత డొల్లతనం అనేది తరచూ కనిపిస్తూనే ఉంది. ఇటీవల తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక టీటీడీ పాలక మండలి సభ్యుడే డిజిటల్ వాచీలు పెట్టుకుని శ్రీవారి ఆలయంలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం జరిగింది, వెళ్ళడం కూడా జరిగింది. గుర్తించడంలో భద్రతా అధికారులు ఎలా వైఫల్యం చెందారనేది స్పష్టమైంది. అది మర్చిపోకముందే తాజాగా ఏదైతే తిరుపతిలో ఉన్నటువంటి యొక్క గోవిందరాజస్వామి ఆలయం వద్ద ఏకాంత సేవ ముగిసిన తర్వాత మహాద్వారం మూసివేసిన తర్వాత లోపల ఉన్నటువంటి గోపురంలోకి మద్యం మత్తులో ఉన్నటువంటి ఒక వ్యక్తి లోపలికి వెళ్ళి ఆలయం గోపురం పైకి వెళ్ళి హల్చల్ చేశాడంటే ఈ యొక్క భద్రతా వైఫల్యం ఏ స్థాయిలో ఉంది అంటానికి ఈ యొక్క సంఘటనే ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తోంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ఈ యొక్క ప్రాంతంలోనే మహాద్వారం ఉంది. మహాద్వారానికి ముందు ఉన్నటువంటి యొక్క గోపురం పైనుంచి నేరుగా లోపలికి అలా మనకు కనిపిస్తున్నటువంటి ఆ ప్రధాన మహాద్వారం ఏదైతే గోవిందరాజస్వామి ఆలయానికి ఉన్నటువంటి యొక్క ఆలయం లోపలికి వెళ్ళాలంటే ఒక గ్రిల్ కూడా ఉంటుంది. ఈ బ్రాస్తో చేసినటువంటి గ్రిల్స్ ఉన్నాయి. లోపలికి కింద నుంచి అయితే వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఆ తర్వాత గోడ పైనుంచి ఏదైతే దూకి లోపలికి అలా వెళ్ళిపోవడం ఇప్పుడు భద్రతా సిబ్బంది వైఫల్యం ఏ స్థాయిలో ఉందనే దానికి ఇక్కడ ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తుంది. ఇక్కడ టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారులు ఉన్నప్పటికీ వీరంతా కూడా లోపలికి వెళ్ళేటువంటి యొక్క వ్యక్తిని నిలువరించలేకపోయారంటే వారి యొక్క వైఫల్యం ఏ స్థాయిలో ఉందనే దానికి మనకి ప్రదర్శనగా కనబడుతోంది. ఇక్కడ మహాద్వారం వద్ద ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అధికారులు అయితే మనం చూస్తున్నటువంటి రాత్రి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. నేను భద్రతా సిబ్బంది మనకి ఇక్కడ చూస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూడొచ్చు. వీరు రాత్రి విధి నిర్వహణలో సరిగ్గా పనిచేయడం వీరికి చేత కాదు, కానీ ఇక్కడ లోపాలను ఎత్తి చూపిస్తూ ఉంటే ఇక్కడ మీడియా విషయంలో కూడా వీరంతా కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. విజిలెన్స్ అధికారులు వారి యొక్క డ్యూటీలను విస్మరించి ఒక మద్యం మత్తులో ఉన్నటువంటి వ్యక్తి లోపలికి ఎలా వెళ్ళాడు అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలియజేస్తూ ఉంటే, వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే వీరంతా కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీసులు కూడా 3 గంటల పాటు ఈ తిరుపతి ఈస్ట్ పోలీసులు 3 గంటల పాటు ఇటు ఫైర్ సిబ్బంది లోపల ఉన్నటువంటి యొక్క గోపురం మనకు కనిపిస్తూ ఉంది. ఒక మహాద్వారం వద్ద ఇటు లోపల కనిపిస్తున్నటువంటి యొక్క లోపల గోపురం చూడొచ్చు. ఆ గోపురం పైన ఉన్నటువంటి యొక్క 7 కలశాల్లో మొదటి కలశం ఒకట, చివరి కలశాన్ని వారంతా కూడా ఏదైతే ధ్వంసం చేసేటువంటి దృశ్యాలు మన కెమెరాలో చాలా స్పష్టంగా రికార్డ్ అయినటువంటి పరిస్థితి చూసాము. వారిని అయితే 3 గంటల పాటు శ్రమించిన తర్వాత అదుపులో తీసుకున్నారు. టీటీడీ CV&SO యొక్క ఘటనకు సంబంధించి విజిలెన్స్ సిబ్బంది వైఫల్యాన్ని పైన లోతుగా విచారిస్తున్నారు. ఆ డ్యూటీలో నిన్న డ్యూటీలో ఉన్నటువంటి విజిలెన్స్ సిబ్బంది వైఫల్యం పైన అధికారుల పైన చర్యలు తీసుకోబోతున్నారు. మరోవైపు ఏదైతే ఇక్కడ ఎలక్ట్రికల్కి సంబంధించి సోలార్ ఫెన్సింగ్ ఉంది, సోలార్ ఫెన్సింగ్లు దాటుకుని లోపలికి వెళ్ళాడు అంటే సోలార్ ఫెన్సింగ్ సక్రమంగా పనిచేసిందా లేదా, పనిచేయకపోతే యొక్క ఇంజనీరింగ్ అధికారుల వైఫల్యం కూడా దీనిపైన లోతుగా విచారిస్తున్నారు. ఈ యొక్క ఘటన అన్నిటిపైన కూడా టీటీడీ అధికారులు ఇప్పటికైనా అప్రమత్తమై టీటీడీ నిఘాను మరింత పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ భక్తులు కోరుతున్నారు.
Right Murthy, thank you for the updates.
ఏ ఊరు?
ఎందుకు ఎక్కినావురా పైకి?
ఆదిలాబాద్ జిల్లా సార్.
అదే ఎందుకు ఎక్కినావు పైకి?
ఎందుకు ఎక్కినావు పైకి?
పైగా సార్ నన్ను చంపేస్తారంటే ఆడ ఒక మేడం చెప్పింది.
ఎవరు చంపేస్తున్నారు? అది ఎవరు ఎవరు మేడము?
ఎవరో తెలియదు, ఏ మేడం తెలియదు,
నువ్వు ఎందుకు ఎక్కావు పైకి? ఆడ దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా, తప్పు కదా, తప్పు కదా అట్లా.
నన్ను చంపేస్తారని. తప్పే సార్, తప్పే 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 సార్, తప్పే.
మరి ఎందుకు ఎక్కావు అట్లా? అట్లా తప్పు కదా, అట్లా అట్లా ఎక్కకూడదు కదా.
అవును, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్గా సార్, ఒక 90 మంది అడిగిన ఫుల్గా
కాదురా, తప్పు కదరా,
90 మంది అడిగినావా?
90 తప్పే అని చెప్పింది సార్, తప్పే.
దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదరా, తప్పా కదా?